hii hello నమస్కారం. సమస్తుడా ఇప్పుడు మనకు సంబంధించినటువంటి అంశాలలో ఒకానొక అంశం గురించి, అంశాన్ని గురించి సరదాగా తెలుసుకుందాం, అర్థం చేసుకుందాం. మీరు కూడా మీకు సంబంధించినటువంటి ప్రతి వాటిని కూడా మనమందరము ఎవరికి వారు వ్యక్తిగతంగానే చూడాలి, పరిశీలన చేయాలి. అప్పుడే అంతా బాగుంటుంది. అయితే ఇక్కడ ఇప్పుడు సమస్య ఇప్పుడు ఇక్కడ మనము మాట్లాడుకుందాం అనుకున్నటువంటి, మాట్లాడదాం అనుకున్నటువంటి అండ్ అర్థం చేసుకుందాం అనుకున్నటువంటి విషయం ఏంటంటే, ఏం లేదంటే విషయం ఉంది, మనకు తెలిసినటువంటి విషయాలే అన్నీ కూడా మన విషయాలే. సో బట్ మనం వీటిని మనము తెలుసుకోవట్లేదు. అంటే ఇవి మనకు మనలో ఉన్నాయి కానీ మనకు తెలియదు. ఎందుకంటే మనం చీకటిలో నడుస్తున్నాం. సో ఆ చీకటి అనేది ఎలా ఉందంటే, అది ఆ చీకటి <clears throat> ఎలా మనలో ప్రవేశించింది అంటే దానికి రకరకాల రీజన్స్, వ్యవస్థ అవ్వచ్చు, ఇతరులు అవ్వచ్చు, రకరకాల ఫోర్సెస్ అంటే informations, data, collected data. So దాని ద్వారా చీకటి ఆవహించి వెలుగు అనేది మనలో, అంటే ఉన్న వెలుగు అనేది మనకి ఉన్న వెలుగు చుట్టూ చీకటి కమ్మడము, ఆవహించడం జరిగింది. సో జర్ర ఎవరికి వారు కొంచెం ఓపిక చేసి ప్రశాంతంగా ప్రతిదాన్ని విప్పేసి చూస్తే కనబడుతుంది, తెలుస్తుంది, దర్శనమవుతుంది. అయితే కమింగ్ బ్యాక్ టు ఇక్కడ చెప్దాం అనుకున్నటువంటి విషయం ఏమిటంటే, మనం జీవితకాలం, మనం జీవనంలో మనం పుట్టినప్పటి నుంచి మనం ఆగే వరకు, అంటే పుట్టిన తర్వాత నుంచి ఆగే వరకు మనం చిన్నప్పుడు ఆడుకుంటాం, అండ్ మిడిల్ ఏజ్లో ఆడుకుంటాం, అల్లరి చేస్తాము, అండ్ తర్వాత స్టడీస్ అని, ఆ తర్వాత జీవనానికి సంబంధించిన మనకి ఇష్టమైనటువంటి వృత్తిని చేసుకుంటూ ఈ విధంగా ఆ తర్వాత సంబంధాలతో అన్నిటి విధాలుగా మనం సాగుతూ ఉంటాం, సాగుతాం, మన యొక్క జీవనం అనేది సాగుతుంది. ఈ విధంగా ఒకానొక సాగుతుంది. అండ్ ఒకానొక స్టేజ్లో భౌతికంగా ఎండ్ అవ్వడం అనేది జరుగుతుంది, రైట్? అయితే నేను ఇక్కడ ఇప్పుడు చెప్దాం, మాట్లాడదాం అనుకున్నటువంటిది ఇది అంటే బిగినింగ్ అండ్ ఎండ్ గురించి కాదు, మధ్యలో మనం చేస్తున్నటువంటి వర్క్ గురించి, మనం కదులుతున్నటువంటి, మనం చేస్తున్నటువంటి, మనం జరుపుతున్నటువంటి వర్క్ గురించి, పని గురించి, క్రియ గురించి, పనుల గురించి, వాటి యొక్క అండర్స్టాండింగ్ గురించి. యా, అయితే ఇప్పుడు మనం పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి అంటే నైట్ మన పొద్దున్న మనం లేచిన కాలం నుంచి పడుకునే కాలం వరకు మనం రకరకాల పనులని, చర్యలని మనం చేస్తూ ఉంటాం, జరుపుతూ ఉంటాం. అది స్నానం చేయడం అవ్వచ్చు, తినడం అవ్వచ్చు, మాట్లాడడం అవ్వచ్చు, చేతుల్ని కదిలించడం అవ్వచ్చు, మెడకాయని తిప్పడం అవ్వచ్చు, లేకుంటే ఎక్సర్సైజ్ అవ్వచ్చు, ఫోన్లో మాట్లాడడం అవ్వచ్చు, మిత్రుల్లో నవ్వడం అవ్వచ్చు. సో ఎవ్రీథింగ్, అండ్ టీవీ చూడడం అవ్వచ్చు, ఫోన్ చూడడం అవ్వచ్చు, సాంగ్స్ వినడం అవ్వచ్చు. So everything is called action. Everything మనం యాక్షన్ని చేస్తున్నాం, ఆర్ రిసీవ్ చేసుకుంటున్నాం అండ్ సెండ్ చేస్తున్నాం, రైట్? యా, అండ్ అంటే మనకు సంబంధించినటువంటి మన యొక్క మొత్తం అంశంతో మనం సాగుతూ ఉంటాము, సాగుతున్నాము, సాగడం జరుగుతుంది కదా. అయితే మన మొత్తం అంశంతో మనం సాగుతున్నాం. బట్ మనకు కొన్ని విషయాల మీదనే మనకి ఇంట్రెస్ట్, కొన్ని విషయాల మీదనే మనకి అంటే ఇంట్రెస్ట్ అంటే దీన్ని ఏదని చెప్పొచ్చు అంటే కొన్ని విషయాల కోసమే మన యొక్క కదలిక ఆర్ మన యొక్క చర్యలు సాగడం అనేది జరుగుతుంది.
అది ఏమిటంటే, అంటే ఇందులో మనం ముఖ్యంగా మనము చూసుకుంటే, అంటే అవి ఏమిటని మనం చూసుకుంటే, ఫస్ట్ అంటే మనం కొన్ని వాటికి మనం ఎక్కువ ప్రాక్టీస్ ఇచ్చేసి అండ్ ఆ ప్రాక్టీస్ అనేది నీకు నువ్వుగా ఇచ్చుకుంటున్నావు అంటే ఇచ్చుకోవట్లేదు. సో అవి ఇతరుల మీద ఇతరులని చూసి అక్కడి నుంచి నువ్వు ఒక ఎమోషన్ని ఫీల్ అయ్యి అక్కడి నుంచి ఇలా ఉండాలి, ఇలా చేయాలని నీకు యాక్షన్స్ అనేటివి సాగడము, నీ యాక్షన్స్ అనేవి జరగడము, నీ యొక్క జీవనం అనేది, నీ యొక్క వ్యక్తిత్వం అనేది అలా ఎస్టాబ్లిష్ అవ్వడము, అలా కదలడం అనేది ఉంటుంది. సో ఇది జరుగుతుంది, ఇలానే జరుగుతుంది. సో అప్పుడు ఇలా జరుగుతున్నది అది ఏమిటో దాన్ని మనము ఏమనొచ్చు అంటే అసేంద్రియము, అసహజము, అసేంద్రియము, అసహజము అని అనవచ్చు. అంటే ఎలా అయినా సాగవచ్చు, మీకు నచ్చినట్టుగా మీ యొక్క పనిని, మన యొక్క పనిని, మన యొక్క కర్తవ్యాన్ని మనము కర్తవ్యాలను చేసుకుంటూ సాగుదాం. బట్ కానీ ఇవి అంటే కొన్ని ఎమోషన్స్ని మనం క్యారీ చేసేసి వాటిని మనము మనలో ఎక్కించుకొని అండ్ వాటి కోసము చేయడము, సాగడము అనేది జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ అంటే మోస్ట్లీ ఈ విధంగా మనము ప్రపంచం అనేది ఈ విధంగా, వ్యవస్థ అనేది, సమాజం అనేది ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. ఎందుకంటే బై the parents, మనం పుట్టినప్పటి నుంచి పేరెంట్స్ వాళ్ళు అంటే పుట్టిన పిల్లలకి, అంటే పేరెంట్స్ పిల్లలకి, అండ్ ఈ పేరెంట్స్ అంటే మన యొక్క పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ నుంచి వాళ్ళు ఈ విధంగా, వాళ్ళు ఈ విధంగా, అంటే ఈ విధంగానే మనకు అంటే కొన్ని రకాల విషయాల పట్ల ఒక అంటే ఒక రకమైనటువంటి విషయాల పట్ల మనకి ఒక విధమైనటువంటి భావనని మనకి కల్పించడము అండ్ వాటిపైన వాటిని బాగా మనకి కనెక్ట్ చేసేయడం అండ్ మనం కూడా వాటికి ఎక్కువ కనెక్ట్ అయిపోవడము, ఆ విధంగానే బిహేవ్ చేయడము, ఆ విధంగానే వ్యక్తిత్వాన్ని మనము అంటే ఆ విధంగానే మన యొక్క వ్యక్తిత్వం అనేది కాలంలో అలా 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 డిజైనింగ్ అయిపోయాయి అన్నమాట, డిజైనింగ్ అవ్వడం జరిగింది. సో అప్పుడు అక్కడ మనకి కొన్ని తరహా విషయాలను మనము అంటే ఈ తరహా ఉంటేనే బాగుంటాను అని మనము అనుకున్నప్పుడు, అక్కడ అలా అది జరగనప్పుడు అక్కడ మనకి దుఃఖము, అక్కడ మనకి గందరగోళము, అక్కడ మనకి ఆవేశం ఆర్ స్వార్థం ఆర్ ఇంకేదైనా సరే ఇటువంటి అన్నీ కూడా మనలో వస్తాయి, మనలో కలుగుతాయి. ఇదంతా ఎందుకంటే నీలో రుద్దబడినటువంటి, నీలో చేరబడినటువంటి wrong informations and wrong knowledge and విషయాన్ని విషయాలుగా చూడకుండా వాటిపైన ఒక రకమైనటువంటి ధారణలని, భయాలని, భావనలని కల్పించుకోవడము వలనే. జస్ట్ సో ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మనకి అంటే మనము చాలా మన రోజువారీ జీవనంలో మనము అనేక అనేక చర్యలు మనం చేస్తుంటాం. కానీ మనము చర్యని బట్టి మనం డిఫరెన్స్గా మనం చేస్తాం. అంటే మన యొక్క స్థితి అనేది, మన యొక్క స్టేటస్ అనేది ఒకే డిగ్రీలో కొనసాగదు. అంటే అసలు ఏ డిగ్రీ లేదనమాట. బట్ మాట వరుసకి అంటే భాషలో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అంటే ఒకే స్టేట్లో వ్యక్తిత్వం అంటే నీ యొక్క యాటిట్యూడ్ అని నేను చెప్పవచ్చు, ఆర్ నీ యొక్క కదలిక, నీ యొక్క జీవనం అనేది కొనసాగదు. అంటే సహజంగా కొన్ని వాటికి మనము అక్కడ మనకి రియాక్ట్ అవ్వడము అండ్ అక్కడ చేయడం అనేది జరుగుతుంది. కానీ most of the time మనము మోస్ట్ ఆఫ్ చాలాసార్లు మన యొక్క వ్యక్తిత్వం ఎలా నిర్మాణమై ఎలా అయిపోయిందంటే ఇప్పుడు మనము కొన్నిసార్లు మాత్రమే మనము బాగుంటున్నాం, ఎక్కువ సార్లు మనం దుఃఖిస్తున్నాం, గందరగోళం చెందుతున్నాం. అంటే ఒక 100% మనం తీసుకుంటే ఒక 75, ఒక 30% హ్యాపీనెస్ ఉంటే ఒక 70% అనేది sadness or wrong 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 something something loss, something missing, something missing, ఏదో జరుగుతుంది, ఏదో డిసప్పాయింట్మెంట్. సో ఆ డిసప్పాయింట్మెంట్లో మనము అంటే ఆ డిసప్పాయింట్స్ అనేది మనలో కలుగుతుంటుంది. మరి ఆ డిసప్పాయింట్స్కి రీజన్స్, కారణాలు ఏంటి అని చూసుకుంటే వాటి వెనకాల కొన్ని విషయాలే ఉంటాయి.
అంటే కొన్ని విషయాలు ఎందుకున్నాయంటే వాటినే నువ్వు అండ్ వ్యవస్థ ప్రతి వ్యక్తిగతం వాటినే కొంచెం ఎక్కువగా కల్పించుకుంది కాబట్టి. సో అవి ఉంటేనే నేను హైలైట్గా ఉంటాను అండ్ అవతల వాళ్ళు కూడా నన్ను హైలైట్గా చూస్తారు. సో ఇటువంటి ఒకానొక భావనలోకి, ఒక ముసుగులోకి ఒక ధారణని అండ్ భావనలను ఎక్కించుకోవడము, ఈ విధంగా మారిపోవడము జరిగింది, జరుగుతుంది. అయితే దీనికి ఎవరు ఏం చేయరు. మీరు ఎలా ఉన్నా కూడా మీ ఇష్టం. అంటే ప్రతి వ్యక్తి, సో ఎవరు ఎలా ఉన్నా అంటే మీ యొక్క జీవనాన్ని మీరు ఎలా కొనసాగించినా అద్భుతం అది. కానీ నా యొక్క పాయింట్ ఏమిటంటే సమస్యడా, మనం బాగుండాలి. సో నీ యొక్క స్టేటస్ అనేది మారకూడదు. నీ యొక్క జీవన కాలము ఎందు అంటే ఈ క్షణం నువ్వు చేసినటువంటి నీ మాట అవ్వచ్చు, నీ పాట అవ్వచ్చు, నీ కదలిక అవ్వచ్చు, అది సమానంగా అది ఉండాలి. అంటే అది సమత్వమై ఉండాలి అన్నిటి మీద. అంటే నువ్వు అన్నిటినీ ఒకేలా చూడగలిగే చేసేటటువంటి స్టేటస్లో ఉండాలి. అటువంటి స్టేటస్లో ఉండడం కాదు, అటువంటి స్టేటస్ అయి ఉండాలి. రెండు అంటే అలా నీవు ఉండాలి. అంటే దానికోసం మళ్ళీ ఏదో కోర్సులు చదివేయడము, ఏదైనా ఎగ్జామ్స్ ఉంటేనే అట్లా చేయడం కాదు. నీ యొక్క సహజమైన నేచర్తో నువ్వు కొనసాగడం అని దీని యొక్క అర్థము. సో నీ నేచర్ అనేది ఇలానే ఉంది. నీవు దేనికి ఎక్కడను అంటని వాడివి. ఇలా అలా నీకున్నటువంటి అంశంతో, నీకున్నటువంటి స్వభావంతో, నీకు అంశంతో సాగడమే ఉంటుంది. సో నీ చుట్టూ ఉన్నటువంటి వాటిని, నీ యొక్క చర్యల్ని నువ్వు ఇది ఎలా అంటే నీ యొక్క అంటే చర్యని అంటే నీ యొక్క కదలిక అనేది జరగాలి. అది ఒక ఫిట్టెడ్గా అంటే ఒక వెలుగు, ఒక కాంతి పడినట్టుగా నీ యొక్క నీ యొక్క కదలిక, నీ యొక్క చేష్ట, నీ యొక్క యాటిట్యూడ్ అనేది అలా ఉండాలి. నీ యొక్క యాటిట్యూడ్ యొక్క ప్రవాహము, నీ యొక్క జీవనం యొక్క ప్రవాహం అలా సాగాలి ఒక సహజమైన నేచర్ నుంచి. సో అంటే ప్రతిదీ ఇక్కడ మనం చూసుకుంటే అది ఎక్కడున్నా ఎలా ఉన్నా అది అలానే ఉంటుంది. దానికి ఉన్నటువంటి అంశంతో, దాని అంశంతో అది నిరంతరం అది కొనసాగడమే ఉంటుంది నిత్య నూతనముగా. రైట్? సహజంగా అది చేయదగినటువంటి అన్నీ చేస్తుంది అది. అంటే దానికి సంబంధించినటువంటి మొత్తం కార్యకలాపంతో సాగుతుంది, కానీ సాగిపోవడమే ఉంటుంది. అంటే అది అంటే ఒకదాన్ని ఎక్కువగానో ఒకదాన్ని తక్కువగానో, సో ఇటువంటి ధోరణి అనేది ఉండదు అక్కడ. సో ఇప్పుడు లైటింగ్ అనేది ఒకదాని మీద ఎక్కువ ఒకదాని మీద తక్కువ ఎటువంటిది ఉండదు. లైటింగ్ అనేది పడుతుంది, చేస్తుంది అంతే. ఫ్యాన్ అనేది తిరుగుతుంది, రైట్? ఫోన్ అనేది ప్లే అవుతుంది, సాంగ్స్ ప్లే అవుతుంది, అంటే దాని యొక్క క్వాలిటీతో అది ప్లే అవుతుంది. సో ఎవ్రీథింగ్ మనం చెట్టు అనేది దాని యొక్క క్వాలిటీతో అది నిలబడి ఉంది. అక్కడ నుంచి అది దాని యొక్క క్వాలిటీని అది ప్రసరింపజేస్తుంది, ప్రసరణ చేస్తుంది. ఆర్ దాని క్వాలిటీతో అది సాగుతుంది అని చెప్పవచ్చు. ఏ విధంగానే చెప్పవచ్చు, సాగుతుంది, పుష్పిస్తుంది, కదులుతుంది, జీవిస్తుంది, తన యొక్క జీవనాన్ని తన యొక్క జీవనంతో సాగుతుంది. అద్భుతం. యా, సో ఇక్కడ మనం ఇప్పుడు ఇక్కడ మన యొక్క టాపిక్ మనం చెప్పుకున్నటువంటి విషయం ఏమిటంటే, మనం ఈ పనిని అంటే ఈ పని మీద అంటే దీని మీద అంటే ఈ విషయం మీద నాకు ఇలా ఉంటుంది, ఆ విషయం మీద అలా ఉంటుంది. సో ఇటువంటి ధోరణి ఉండడం అనేది అంటే కొన్ని విషయాలని నువ్వు నీకు నువ్వుగా కల్పించుకున్నటువంటి ఒక ధారణ, అది ఒక రకమైన ధారణలు, భావనలు అది. సో అందులో డబ్బు ఉండవచ్చు, గౌరవం ఉండవచ్చు, రెస్పెక్ట్ ఉండవచ్చు. అంటే ఇప్పుడు మనుషులందరూ మనమందరము కొన్ని ప్రత్యేకమైన వాటికి మనం ఎందుకు అంటే మనం ఇలానే ఉండాలి, మనం ఇలానే చేయాలి అని మనం అందరం ఎందుకు అనుకుంటామంటే, మనలో ఈ విధంగా మన యొక్క మనస్సులు అనేది ఈ విధంగా బిల్డ్ అయింది, బిల్డ్ చేశారు. సో అందుకు మనం ఈ విధంగానే ఉంటేనే నేను కూడా హైలైట్గా ఉంటాను, నన్ను చూసేవారు కూడా వాళ్ళ ముందు కూడా నేను హైలైట్గా ఉంటాను అని ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరిలో ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉండాలని. అంటే నేను ఇలా ఉండడం రాంగ్ కాదని, అంటే సరికాదని చెప్పట్లేదు. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నువ్వు బాగుండాలబ్బా, అంతే. నీ పనితో నువ్వు సాగాలి. సో ఆబ్జెక్టివ్తో నీకు నీ పనితో నువ్వు సాగుతున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఆబ్జెక్టివ్ అనేది ఆబ్జెక్టివ్స్కి జరగాల్సింది, వెళ్ళాల్సింది వెళ్తుంది, రైట్? సో ఇది అయితే మనం అంటే నీ యొక్క జీవనం ఆర్ నీ యొక్క వ్యక్తిత్వం అనేది, నీ అంశం అనేది ఒకలా ఉండాలి, నీ అంశం అనేది సమత్వమై ఉండాలి, సమత్వంగా అది పడాలి, ఇది ఒకేలా అంటే ఒకే దిశలో, ఒకే దిశగా అది సాగాలి, ఒకే దిశగా కాదు అంటే అది దీన్ని ఏ విధంగా చెప్పవచ్చు అంటే ఎస్ అంటే ఒక లైట్లా ఆర్ లేదుండే ఒక లైటింగ్లా, అంటే సూర్యకాంతిలా అలా స్థిరంగా అలా ఉండాలి. ఎక్కువ తక్కువనులు ఎక్కువ తక్కువ అన్నటువంటిగా కాకుండా సమాంతరంగా ఆర్ సమత్వంగా ఉండడం నీ యొక్క వ్యక్తిత్వము, నీ యొక్క యాటిట్యూడ్ అని. సో ఈ విధంగా అంటే యాటిట్యూడ్ అనేది మారేది కాదండి. అంటే ఒక స్థిరమైనటువంటి యాటిట్యూడ్, స్థిరమైనటువంటి కాన్స్టెంట్ నేచర్తో ఉండడం అనేది ఇక్కడ విషయము, మన యొక్క పాయింట్, మన యొక్క టాపిక్ ఇక్కడ. సో నీకు కాన్స్టెంట్ నేచర్ అనేది నీలో ఉండాలి. కాన్స్టెంట్ నేచర్, నువ్వు కాన్స్టెంట్ నేచర్వి, కానీ నువ్వు రాంగ్ ఇన్ఫర్మేషన్ వలన కొన్ని ప్రత్యేక వాటిని కల్పించుకొని వాటి కోసము కదులుతున్నావు, సాగుతున్నావు. సో నేను చెప్పేది ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి విషయం ఏమిటంటే, ఈ విధంగా కాకుండా ప్రతిదాన్ని కూడా సేమ్గా చూడు, ప్రతిదాన్ని కూడా దాని యొక్క నేపథ్యాన్ని చూడు, అర్థం చేసుకో. ఇది ఎందుకుంది అండ్ ఇంకొకటి ఎందుకుంది అండ్ ఇంకోటి ఎందుకుంది. సో నాకు ఇది ఎందుకు, నేను దీన్ని ఎందుకు నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాను, దాన్ని ఎందుకు నేను ఎక్కువ ప్రయారిటీని ఇవ్వట్లేదు అంటే ఎక్కువ తక్కువలు కాకుండా ఇది ఎందుకు ఉంది కాబట్టి సో నేను దీన్ని ఇలా నేను చూస్తున్నాను అండ్ ఇది ఇలా ఉంది కాబట్టి నేను దీన్ని ఇలా చూస్తున్నాను అని ఒక అంటే నీకు అక్కడ ఎక్కువ తక్కువ ఉండదన్నమాట. సో దాని యొక్క నేపథ్యాన్ని అండ్ దాని యొక్క పర్పస్ని చూడడం అండ్ దాన్ని ఏ విధంగా యూజ్ చేయాలో ఆ విధంగా మనం యూజ్ చేస్తాం, దాంతో మనం కలిసిపోతాం. ఈ విధంగా సాగడం అనేది ఉంటుంది, రైట్? ఈ విధంగా ఏటికవి దేనికది సాగడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి నేచర్ అనేది, సహజమైన నేచర్ అనేది, అంటే మన నేచర్ అనేది, మన నేచర్ని మనం మన నేచర్ మనకి కనబడాలంటే ఫస్ట్ ఈ చెత్తను మొత్తాన్ని, ఉన్నటువంటి చెత్తని స్లో స్లోగా మనం తీసేయాలి. మనమే తీయాలి, నువ్వే తీయాలి, ప్రతి వ్యక్తిగతమే తీయాలి. ఎలా అంటే తీయాలి. నీ మనస్సు నీవు ఎక్కడ వేటికి నీ యొక్క ప్రాధాన్యతనిస్తున్నావు వాటిని గమనించాలి. ఎందుకు ఇస్తున్నావు, మిగతా వాటిని ఎందుకు ఇవ్వట్లేదు. సో ఇక్కడ రైట్ రాంగ్ గురించి నేను మాట్లాడట్లేదు, ఒక రియల్ నేచర్ గురించి మాట్లాడుతున్నాను, రైట్? అండ్ ఎక్కువ తక్కువ గురించి కూడా మాట్లాడట్లేదు, సమత్వం గురించి. దేనికి ఉన్నటువంటి దేని స్థానాన్ని దానికి ఇవ్వాలి, దాని స్థానాన్ని గుర్తించాలి, ఈ విధంగా ఉండాలి, సాగాలి, అంతే. యా, మరి ఏం చెప్పుకున్నాము, మరి ఎక్కడ దాకా అర్థమైందో తెలియదు, కానీ బాగుంది. సరదాగా మన విషయాల్ని మనం తెలుసుకుంటే, అర్థం చేసుకుంటే, so everything is good. So yeah, finally మీ యొక్క వెలుగుని మీరు దర్శించుకోండి, చూడండి, ఆపై స్వయం వెలుగుతో ప్రవహించండి. Thank you. Right సమస్తుడా.